హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే చేసానండి. ఇలా కనపడుతుంది. టిఫిన్ అయితే ఇడ్లీ అయితే వేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను వేరుశనగ గుళ్ళు, వేరుశనగ గుళ్ళు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తొక్కలు, బీరకాయ తొక్కలు, కొత్తిమీర అయితే నేను పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనకి బీరకాయ తొక్కలు, టమాటా, వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర నేనైతే కడిగైతే పెట్టేసుకున్నాను. బీరకాయ తొక్కలు కూడా అయితే ఉడకబెట్టేసుకున్నానండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయి. ఇప్పుడైతే నేనైతే ఈ పచ్చిమిరపకాయలు అయితే తయారు చేసుకుంటున్నానండి. ముందైతే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇదిగోండి టీ అయితే పెట్టుకున్నాను. అన్నం ఉడికిందో చూద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, టమాటాలు కూడా అయితే చక్కగా మగ్గుతున్నాయి. ఇంకా కాసేపు అయితే మగ్గాకైతే నేను కొత్తిమీర అయితే వేసుకుంటాను. ఇదిగోండి కొత్తిమీర కూడా అయితే వేసేసుకున్నాను. అయితే మూత అయితే పెట్టుకుని కాసేపు అయితే మగ్గనిద్దాం.
ఇప్పుడైతే ఉడకబెట్టిన బీరకాయ తొక్కలు కూడా అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా అయితే నూనెలో మగ్గనిద్దామండి. ఉడకబెట్టుకున్నాం కదా. మనకి అన్నంలో తినడానికైనా సరే టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి చట్నీ. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు 3 రోజుల నుంచి అయితే వర్షాలు అయితే అసలు ఇంట్లో నుంచి బయటకు అయితే రానివ్వట్లేదు. ఏం చేయాలో తెలియక నిన్న బీరకాయ పాలు, ఈరోజు బీరకాయ కొత్తిమీర వేరుశనగలు పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి వర్షాలు వస్తే పనులు గట్టా ఏమీ ఉండదు కదా, పనులు లేక చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇందులోనే కొంచెం చింతపండు అయితే కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఒకసారి అయితే కలిపేసుకుంటాను. మనకైతే చిన్న చిన్నగానే పడుతుంది వర్షం అయితే. తెలంగాణ, హైదరాబాద్ అలవాటు అయితే ఇల్లులే కూలిపోతున్నాయి అంటండి, మునిగిపోతున్నాయి రోడ్లు గట్టా అసలు చాలా విపరీతంగా ఉన్నది. మనమే ఇంత ఈ 3 రోజులు వర్షానికే మనం ఇంత ఇబ్బందిగా ఉంటే పాపం రోజు వర్షాలు కురిసేవాళ్ళు పాపం అలా ఇల్లు మునిగిపోయి రోడ్లు మునిగిపోయి అయితే ఉంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో అర్థం చేసుకోండి. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుని నేనైతే కొంచెం తాలింపు అయితే పెట్టుకుంటానండి. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. కొంచెంసేపు చల్లారనిచ్చి నేనైతే మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది పచ్చడి. మనం ఇది అన్నంలో కూడా వేసుకుని తినొచ్చండి. ఇప్పుడైతే నేను తాలింపు అయితే పెట్టుకుంటాను. అరే ఇడ్లీ ప్లేట్లు వేసుకో.
ముందే తాలింపులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చట్నీ అయితే టేస్ట్ ఎలా ఉందో మీకైతే మా పిల్లలు అయితే చెప్తారండి. చట్నీ ఎలా కొంచెం తల్లి?
సూపర్ ఉంది అత్త. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఇదిగోండి బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో. బాగున్నాయి కదండి బంతిపూలు. మాకు ఎక్కువగా అయితే పంటలు అయితే పండిస్తారండి. ఇదిగోండి పామిల తోటలోనైతే వంగ మొక్కలు వేశారు. చూడండి ఫ్రెండ్స్, వంక తోట ఎంత బాగుందో చూడండి. వంకాయలు కూడా కాసేస్తున్నాయి.
ఇదిగోండి వంకాయలు, అవిగోండి మా మేకలు, ఇదిగోండి మా సుబ్బారామయ్య. ఇదిగోండి వంగ తోటలోనైతే బంతిపూల మొక్కలు అయితే వేసారు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి వంగ తోట, ఇవి అయితే నల్ల వంకాయ చెట్లు. ఇదిగోండి చూడండి బంతి పువ్వు ఎంత బాగుందో, చక్కగా చాలా బాగుంది కదండి బంతి పువ్వు. మాకు పల్లెటూరులో ఎక్కువగా పంటలు అయితే పండిస్తారండి. కూరగాయలు, పచ్చిమిరపకాయ తోటలు, వంగ తోటలు ఇవన్నీ అయితే పండిస్తారు. ఇదిగోండి వంగ తోటలో దిష్టి తగలకుండా ఉంటుందని ఇలాగైతే వేసారండి. పామిల తోటలోనే వేసారు వంగ మొక్కలు కూడా. ఇదిగోండి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి వంకాయలు అయితే కాసేస్తున్నాయి. ఇదిగోండి అటు సైడ్ అయితే రెడ్ కలర్ పూలు అయితే వేసారు కదా, ఇటు చూడండి ఎల్లో కలర్ పువ్వులు ఎంత బాగున్నాయో. అటు సైడ్ అయితే ఇదిగోండి థిక్ రెడ్ కలర్ లాగా ఉన్నాయా పువ్వులు, ఇది రెడ్ కలర్. ఇదిగోండి ఈ కలర్ అయితే వేసారు. ఇదిగోండి పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో.